మానవ జీవన శైలిలో గత పురాణాల్లో పిచ్చుక ఒక ప్రధాన పాత్ర పోషించింది అంటంలో అతిశయోక్తి లేదు. గ్రీకు పురాణాల్లో పిచ్చుక ప్రేమ దేవత అని, పవిత్రమైన పక్షి అని ఆధ్యాత్మిక సంబంధాన్ని సూచిస్తుంది. దీన్ని బట్టి కూడా ప్రపంచం పిచ్చుకల దినోత్సవం చేసుకోవడం ఆనవాయితీగా మారింది. ఖమ్మం జిల్లా వేంసూరు మండలం కల్లూరుగూడెం గ్రామానికి చెందిన గ్రీన్ఫీల్డ్ ఛాంపియన్ అవార్డు గ్రహీత ఆకోటి రాంబాబు పిచ్చుకలు ఇంటి ఆవరణలో తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి వస్తుందనే నమ్మకం ప్రజల్లో ఉందని, అయితే వాటికి ఆవాసాలు గతంలో తాటాకు ఇల్లు, గడ్డి ఇల్లు, పెంకుటిల్లు ఉండటం వలన అవి గూడు కట్టుకొని ఇళ్ల మధ్యలోనే ఉండేవని, ఇప్పుడు పల్లెలు పట్టణాలుగా మారటంతో పెరుగుతున్న టెక్నాలజీ వల్ల రేడియేషన్ ప్రభావం ఎక్కువయ్యి పంట పొలాల్లో కూడా ఎక్కువగా మందులు వాడటం వలన అవి కనుమరుగయ్యాయని తెలిపారు. వాటిపై ప్రత్యేక శ్రద్ధ వహించి వేస్ట్ వ్యర్థాలతో వాటి గూడు ఏర్పాటు చేసి సహజ సిద్ధమైన రాగులు, ఒడ్లు, కొర్రలు, అనేక చిరుధాన్యాలతో ఆహారం ఏర్పాటు చేసి పిచ్చుకలపై ప్రేమను చాటుతున్నాడు. గతంలో రైతు పంటలపై ఉన్న క్రిమికీటకాలు తిని ఎక్కువగా కనిపించేవని, రైతులకు కూడా మందులు ఎక్కువగా పడే పరిస్థితి ఉండేది కాదని, ఇప్పుడు రైతులు పురుగు మందులు ఎక్కువగా వాడటం వలన పిచ్చుకలు కనుమరుగయ్యాయని అన్నారు. ఏదేమైనా మానవ జీవితంలో పిచ్చుకల యొక్క ప్రాధాన్యం ఎంతైనా ఉందని, పిచ్చుకల ఆవాసాలు ఏర్పాటు చేయాలని, అవి మన ఇంటి చుట్టూ తిరిగితే క్రిమి కీటకాలను తింటూ మన ఆరోగ్యానికి రక్షణగా కూడా ఉంటాయని తెలియజేశారు.
పిచ్చుకలకు కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి వివిధ రకాలైనటువంటి గింజలు కానివ్వండి, ఆహారం కానివ్వండి, నీరు కానీ అందుబాటులో లేకపోవడం వల్ల మరి పిచ్చుకలన్నీ కూడా అంతరించిపోవడానికి అవకాశం కనిపిస్తుంది. సో కాబట్టి మన వంతుగా మనం ఈ పిచ్చుకలకు కావాల్సినటువంటి రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు కానివ్వండి, నీటిని కానీ మనం అందించినట్లయితే ఈ పిచ్చుకల సంఖ్యను మనం పెంచుకోవచ్చు. చూడండి, మనకి పనికిరానటువంటి ఖాళీ డబ్బాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి పనికిరానటువంటి ఖాళీ డబ్బాల్లో మనం ఇలాంటి పిచ్చుకలకి ఆహారంగా ఉపయోగపడేటటువంటి విధంగా వీటిని రూపొందించవచ్చు.
ఇవి తీసుకున్నట్లయితే వడ్ల కంకులు, వివిధ రకాలైనటువంటి మనకి ధాన్యాలు, గింజలకు సంబంధించినటువంటివి మనం ఇలాంటి పనికిరానటువంటి పాత్రలో ఉంచడం వల్ల మనకి ఈ పిచ్చుకలు వీటిని ఉపయోగించుకుంటాయి. ఇవి రాగులు, జొన్నలు, సజ్జలు, ఇంకా వడ్లు అండి ఇవన్నీ. సో వీటిని మనం ఇలాంటి వాటిలో వేయడం వల్ల పిచ్చుకలకి ఆహారం అందుబాటులో ఉండటం వల్ల ఇవి వీటి సంఖ్యను పెంచుకునే అవకాశం ఉంటుంది. రకరకాలైనటువంటి ఈ విధంగా పనికిరానటువంటి చిన్న చిన్న ప్రమిదలు ఉంటాయి. ఈ ప్రమిదల్లో కూడా మనం ఈ గింజలు తీసుకొని ఈ పిచ్చుకలకి ఆహారంగా వీటిని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. సో ఇక్కడ పెట్టినట్లయితే వీటిని ఇవి ఆహారంగా వాడుకుంటూ ఉంటాయి. ఈ విధంగా మనకి పనికిరానటువంటి ప్లాస్టిక్ డబ్బాలు చాలా కనిపిస్తుంటాయండి. ఇలాంటి వాటిలో మనం ఇవన్నీ కూడా మనకి మన ఇంట్లో పనికిరానటువంటివి అండి, చాలా ఉంటాయి. ఇలాంటి వాటిని మనం ఇట్లా పైన బిల్డింగ్ మీద వీటిని ఉపయోగించినట్లయితే పిచ్చుకలు వీటిని ఉపయోగించుకుంటాయి. దీంట్లో నీరు. ఈ పిచ్చుకల ప్రత్యుత్పత్తి సామర్థ్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది సంవత్సరానికి దాదాపు ఒక మూడు నుంచి ఐదు సార్లు ఈ సంతానోత్పత్తి చేస్తూ ఉంటాయి. ప్రతిసారి కూడా ఇవి దాదాపు ప్రతి సంతానోత్పత్తిలో మూడు నుంచి ఐదు గుడ్లు పెట్టడానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సంతానోత్పత్తి సామర్థ్యం అధికంగా ఉన్న